హలో అశోక్ తీస్తున్నాము ఇక్కడ పాకాలో రా, కోర్టు పక్కనే.
మరి ఎందుకు తీసామంటున్నారుగా? సంస్థలకే సంస్థ, సింహద్వారం సంస్థలు, చిట్టెలిక సంస్థ, బాజిరెడ్డి సంస్థ.
అసలు నా సమస్య కాదు, నాదేదో చిల్లర చిన్న చిన్నది. 4000 సబ్స్క్రైబర్లు, 4000 సబ్స్క్రైబర్లు.
దీంట్లో అది కాదు, ఆ కవర్లో తీసుకోరా నాని, కవర్లో తీసుకోమ్మా. బ్యాచీలు కూడా తీసుకో ఇటు. ఆ బ్యాచీలు కూడా ఉన్నది కీనా.
ఇవాళ కాదు, మేము మినిస్టర్ గారు రేపు అనుకుంటా.
వచ్చారండి
లేదు రావట్లా, ఈరోజు రావట్లా, ఈరోజు అనగానే వస్తుంది.
గురు. ఓ
ఆయన ఇవాళ అనగానే
నా కుర్చీదేనా?
రాశారులే. ఇది 600 ఇస్తాను,
రాలేదు బ్రదర్ రవి మీర్ శెట్టి గారు. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి వీడియోని, లైవ్ని. హాయ్ అండి సురేందర్ రెడ్డి గారు. టోటల్ మొత్తం 14 నుంచి 15 జతలు అవ్వచ్చండి. రాలేదు బ్రదర్.
వస్తారా? నువ్వు రావా? నేను డ్రా తీస్తున్నా.
రాశాం అన్నా, ఎవరెవరు ఇచ్చారు మీరు? డబ్బులు ఏంటయ్యా?
నేనే కొడతాం చేస్తాలే కొట్టేటప్పుడు.
ఎంతనా? 600. 600.
హాయ్ అండి అశోక్ రెడ్డి గారు.
చూసే బొమ్మలు ఏమన్నా క్లారిటీ ఏమన్నా?
వచ్చాయండి లవ్లీ మధు గారు.
చీరాల శ్రీనివాసరావు గారు 13వ గాడి రాశాం, ఇంకా డ్రా తీయాల.
వచ్చాయండి జిఎల్ఆర్ బుల్స్. బోరెడ్డి గారు రాలేదండి.
ఇచ్చారు. సురేష్ గారు జేవిఎల్ రాస్తున్నావా?
సురేష్ 600. ఎవరున్నారు?
గోడు
ఇదిగో నాదెళ్ళ
కోసూరి నాదెళ్ళ
ఓసూరు రా బాబు, సారీ.
సపటం వీరబ్రహ్మనాయుడు గారు కూడా ఉన్నారండి.
ఏదో ఒకటి నీ మామూలు బామర్దేగా.
నాని అంటే ఒక 200 200 పోయినా. నాని ఇదిగో ఫోన్ పే కొడతాడంటే డబ్బులు. అబ్బాయి ఏమండి వెంకటేశ్వర్లు గారు, చిన్న పులిపాకు పంపించారా? గారు కాడా కాడి కావాలంటే ఇప్పుడు ఎక్కడ ఉంటుంది? కాడి ఎవరు అమ్ముతారు? నరసింహారావు దగ్గర ఏమన్నా ఉన్నాయేమో అడగండి.
లేక ఉండవు మన దగ్గర ఉన్నాయి. 50 అవసరం ఉండదు, లేక వదిలేసి అసలు చెప్పాక ఉండాలి సరిపెడదాం.
కనుక్కున్నారా? తెలుసుకుంటాలేండి నేను కూడా. అట్లాగే అట్లాగే ఎక్కడన్నా ఉంటే తెలుసుకో. అట్లాగే అట్లాగే ఓకే.
గురు ఓ ఓ
అట్లాగే
గ్రూప్లో షేర్ చేయ వీడియో డ్రా లిస్ట్.
కరెన్సీ ఆలోచించడానికి టైం లేదులే కానీ
అది కాదు, నాది నా ఛానల్ ఓపెన్ చేయి. ఛానల్ యూట్యూబ్లో లేదండి, అయిపోలేదు, తీస్తున్నారు.
ఆర్వీఎస్ వాళ్ళు ఇచ్చేసారు.
అది ఉంటుంది చూడు, షేర్ బటన్. ఇగో అది నా గ్రూప్లో షేర్ చేయి. నువ్వు దేంట్లో ఉంటే వాటిలో షేర్ చేయి.
చెప్పేసి పేర్లు చెప్పావా?
ప్రవీణ్ అనుకుంటున్నా.
చెప్పి ఒకసారి చెప్పి డ్రా చేస్తున్నాను.
అది కాదు, గ్రూపు ఇవి ఉంటాయి కదా ఒంగోలు జాతి గ్రూపులలో, వాటిలో షేర్ చేయి.
న్యూ కేటగిరీ విభాగంలో ఇప్పటి వరకు 13 జతలకు పేరు నమోదు చేసుకోవడం జరిగింది. 13 జతల వారు మీరు కానీ మీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలి.
13 జతలండి మొత్తం.
మీరున్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారే డ్రా తీస్తారని వచ్చినటువంటి నెంబర్ ప్రకారం పోటీ తీసుకురావాలి. కమిటీ వారి నిర్ణయం ప్రకారం డ్రాకు ముందే టైం అది క్రమశిక్షణ ఆ పోటీల గురించి ఏ విధంగా నిర్వహించేది, మీరు ఎలా ఈ పోటీలో పాల్గొనాలని ముందుగా తెలియజేస్తారు. వారు చెప్పిన విధంగా పోటీలో పాల్గొనాలి.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారు మొదటగా పేరు నమోదు చేసుకున్నారు. వారి తరపున ఎవరో ఒకరు రావాలండి. 2 పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా కమ్మాయి రావాలండి వారు కూడా. 3 శ్రీ తోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, చిన్నదేవివేలు గారు, హుజూర్నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారు ఉన్నారు. 4 TSR infra developers Sai Sri constructions managing director Thota Srinivasarao గారు కుప్రావూరు ఆ జత తరఫున ఉన్నారు. 5 శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ మెమోరియల్ ధూళిపాల నరేంద్ర కుమార్ గారు గౌరవ శాసనసభ్యులు పొన్నూరు భగవంత్ కేసరి. 6 రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చందూరు మండలం బాపట్ల జిల్లా సమరసింహ డాన్. 7 అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా ఉన్నారు. 8 శ్రీ పృథ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, క్రోసూరు మోమండలం కృష్ణా జిల్లా సుల్తాన్ లైగర్ ఉన్నారు. 9 అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా ఉన్నారు. 10 శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా ప్రసన్న శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ యామిని రామారావు గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, కొత్తపాలెం మాసవరం మండలం పల్నాడు జిల్లా కంబైన్. 11 శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిటి మల్లేశ్వరి గారు, మర్రివేముల పుల్లలచెరువు మండలం ప్రకాశం జిల్లా ఉన్నారు. 12 శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా, గుంటూరుపేట మండలం పల్నాడు జిల్లా. ఇప్పటి వరకు 13 జతలకు పేరు నమోదు చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే వెంటనే వచ్చి పేరు నమోదు చేసుకోవాలి. డ్రా తీస్తున్నారండి. మీకు భోజన టోకెన్స్, అదేవిధంగా టీ షర్ట్స్, బ్యాడ్జీ, అదేవిధంగా బటర్ బిల్ కూడా ఇవ్వటం జరుగుతుంది. తప్పనిసరిగా ఆ బ్యాడ్జీ తప్పనిసరిగా సాయంకాలం భోజన టోకెన్స్ కూడా అవి చూపిస్తేనే మీకు భోజన టోకెన్లు ఇవ్వటం జరుగుతుంది. బ్యాడ్జీ తప్పనిసరిగా ఉంచుకోవాలి. అదేవిధంగా టీ షర్ట్ తప్పనిసరిగా ధరించి రావాలి.
ఎవరైనా.
క్రాస్ చేస్తామని చెప్పండి. కోర్టులోకి ఎంటర్ అయితే మాత్రం
ఒక్కళ్ళే
11 మంది లోపలికి రావాలని చెప్పండి. అది
ఓనరు బయట
బయట అంచనా.
సైడ్ లైన్ అవుతలే.
11 మందికి మించి వస్తే మాత్రం ఎవరినైనా బయటకు పంపించేయని చెప్పండి. దాంట్లో
బాబు క్రమశిక్షణ పాటించాలి. మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా రాబోయే రోజులు కూడా 3 రోజులు కూడా క్రమశిక్షణ పాటించవలసిందే. కమిటీ వారి నిర్ణయమే తుది నిర్ణయం. కమిటీ వారి నిర్ణయానికి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. మీకు ఐడెంటిటీ కార్డు, రైతుకి ఐడెంటిటీ కార్డు ఇస్తున్నారు. ఐడెంటిటీ కార్డు తీసుకున్న వారు ఆ రైతు మాత్రమే పర్యవేక్షించుకోవచ్చు. అటు ఇటు చెర్నాకోలు పుచ్చుకుని కానీ కర్రపుచ్చుకుని కానీ తిరగకూడదు. మామూలుగా బయట లైన్కి అవతల ఉండి ఏదైనా చెప్పుకోవాలంటే దూరాన్ని నుంచి చెప్పుకోవాలి. కోర్టులోకి వస్తే మటు క్రాస్ చేయబడుతుంది. టైం లోపు ఎవరు కూడా కోర్టులోకి రాకూడదు. సమయం పూర్తయ్యే వరకు కూడా ఎవరు కూడా 7 టీం రెఫరీస్ కమిటీ సభ్యులు పర్యవేక్షకులుగా ఉంటారు. వారు తప్ప ఎవరు కూడా వెళ్ళకూడదు. నిన్న అట్లా చేయటం వల్ల అది క్రాస్ చేయడం జరిగింది. వాళ్ళకి వచ్చిన ప్రైజును కూడా అనౌన్స్ చేయడం. అది ఏదన్నా తోక పుచ్చుకుంటే లేకపోతే కర్ర పుచ్చుకున్నా తీసుకెళ్ళేసేసి పక్కన కూర్చోబెడతారు సారథ్యం నుంచి. క్రమశిక్షణ తప్పనిసరిగా అందరూ పాటించాల్సిందే. అది
ఒక్క నిమిషం లైన్లో ఉండు. నెంబర్ చెప్పు గోపి.
4:30 కల్లా స్టార్ట్ అయ్యి రావాలి. మేము పిలుస్తామండి. ఈ లోపే 4:30 లోపే పిలుస్తాం. మీరు రెడీ అయ్యి రావాలి. కొంచెం ఎండగా ఉంటే ఒక 10 నిమిషాలు పావు గంట కమిటీ వారు కూడా ఏమి మేము అన్నాం ఖచ్చితంగా రావాలంటే ఎండ కాస్తే ఒక పావు గంట 20 నిమిషాలు మీ ఇబ్బందులు కూడా గమనిస్తాం. అది అర్థం చేసుకుని మీరు చల్లబడితే మటుకు తొందరగా వచ్చేసేయాలి వాతావరణం. అది ఖచ్చితంగా అయితే మటుకు 4:30కి రెడీగా ఉండండి. మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు.
నెంబర్ చెప్పు నువ్వు.
అన్నా మంది కంబైన్ అన్నారు కదా
వల్లభనేని మోహన్ రావు.
అలా
848514144.
తీసేద్దామయ్యా.
రేపటి జతలో
ఏమండి, ఈరోజు పోటీలో పాల్గొంటున్నటువంటి జతల యజమానులంతా కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా టోకెన్స్ ఇస్తాం. రేపటి జతల వారు ఎవరైనా వస్తే కమిటీ వారిని కలిసి టోకెన్స్ తీసుకువెళ్ళాలి.
నేను పోనీ మీద ఉన్నా. ఏ ఆఫీస్ కాడికి? టేపులో ఇప్పుడు కుదరదు. మధ్యాహ్నం ఈ డ్రా తీయాలి.
లాగటం అనుకో, డ్రా చేసేయటమే. ప్రైజ్ వచ్చినా ప్రైజ్ ఇవ్వట్లేదు.
డ్రా తీస్తున్నామండి న్యూ కేటగిరీ విభాగానికి. కమిటీ వారి నిర్ణయం ప్రకారం మొదటి జత వారు 4:30 రెడీగా ఉండాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంద్రయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు ఉన్నారండి. వారి తరఫున
నాన్న నువ్వు రమ్మా.
అని
8
8వ జతగా పోటీకి రావాలి.
తీసుకో, మంచి ప్యాంట్లు టీ షర్ట్లు తీసుకో.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి మందిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా కమ్మాయి 4వ జతగా పోటీకి రావాలి.
4. అయ్యో టోకెన్స్
శ్రీ దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, చిరంజీవి గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ, సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం 3వ జతగా పోటీకి రావాలి. TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు కుప్పరావూరు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా కర్ణా ధర్మ
మొట్టమొదటి జత.
1వ జతగా 4:30 రెడీగా ఉండాలి.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ కీర్తిశేషులు ధూళిపాల వీరేశ్ చౌదరి గారి మెమోరియల్, ధూళిపాల నరేంద్ర కుమార్ గారు గౌరవ శాసనసభ్యులు, పొన్నూరు, గుంటూరు జిల్లా.
గాడి దాకా
భగవంత్ కేసరి
అవతలగా రా. వచ్చి ఇటు వచ్చి తీయి.
ఆ జత తరఫున
ఉన్నారా ఎవరన్నా?
ఉన్నారండి.
కాదు కాదు, తీయలారు తరఫున ఎవరన్నా ఉన్నారా?
ఇప్పుడే మొదలైంది.
మీరు రండి,
మీరు రండి.
రండి, మీరు రండి.
మీరున్నారుగా. నువ్వు రారా బుడ్డిరా.
నువ్వు తీసుకో, మనయ్యే
తర్వాత మీరు ఇదిగోనండి డ్రా తీయండి.
ఆ ఇద్దరు మనయ్య తీసుకో.
11వ జతగా పోటీకి రావాలి భగవంత్ కేసరి జత. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ డాన్. 9వ జతగా పోటీకి రావాలి.
తీసుకెళ్తానికి కాదు.
టీ షర్ట్
మొత్తం 13 జతలు అండి.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపన్న వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
6
6వ జతగా పోటీకి రావాలి.
మొత్తం 13 జతలు వచ్చాయండి న్యూ కేటగిరీ విభాగానికి.
శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోగినేని వెంకటకృష్ణ కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, క్రోసూరు, మౌమండలం, కృష్ణా జిల్లా. సుల్తాన్ లైగర్. 12వ జతగా పోటీకి రావాలి.
రాత్రిపూట ఇదే మొదలవుతాం.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా.
7
7వ జతగా పోటీకి రావాలి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, గౌరవ సర్పంచ్ గారు, కొత్తపాలెం మండలం, పల్నాడు.
5
5వ జతగా పోటీకి రావాలి. 12 శ్రీ సువర్చల సమేత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
వస్తలేవయ్యా. 10
10వ జతగా పోటీకి రావాలి.
న్యూ కేటగిరీ విభాగంలో డ్రా తీయడం జరిగింది. మొత్తం 13 జతలకు పేర్లు నమోదు చేసుకుని కమిటీ వారి ఆధ్వర్యంలో డ్రా తీసామండి. మొట్టమొదటి జతగా TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కుక్కురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కర్ణా ధర్మ 4:30 కోర్టులో ప్రవేశపెట్టాలి. రెండవ జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ సోదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, చిన్న జత. మూడవ జతగా శ్రీ దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, చిరంజీవి గారు, హుజూర్ నగర్. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారు. ఆరవ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు. ఏడవ జతగా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంద్రయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. తొమ్మిదవ జతగా రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సమరసింహ డాన్. 10వ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 11వ జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గౌరవనీయులు కీర్తిశేషులు ధూళిపాల వీరయ్య చౌదరి గారి మెమోరియల్ ధూళిపాల నరేంద్ర కుమార్ గారు, గౌరవ శాసనసభ్యులు, పొన్నూరు, గుంటూరు జిల్లా, భగవంత్ కేసరి. 12వ జతగా శ్రీ పృథ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, క్రోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా, సుల్తాన్ లైగర్. 13వ జతగా శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామన మోహన్ శ్రీ గారు, డాక్టర్ రామారావు గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కమ్మాయి. మొత్తం 13 జతలండి. 4:30 ప్రారంభించబడుతుంది. మొదటి జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా ఆ టీం ఏడుగురు, వారి సహాయకులు ఒక ముగ్గురు, మొత్తం 10 మంది, ఆ యజమాని, మొత్తం 11 మందికి కోర్టులో ప్రవేశం కలదు. అదేవిధంగా సారథ్యంలో ఉన్నటువంటి ఏడుగురు తప్ప ఇతరులు ఎవరు కూడా క్రీడా ప్రాంగణంలోకి రాకూడదు. యజమాని కనుక ఏదైనా సలహాలు సూచన టీం రెఫరీస్ పర్యవేక్షకులు తప్ప ఇతరులు ఎవరు కూడా క్రీడా ప్రాంగణంలోకి రాకూడదు. జత యజమాని ఏమన్నా సలహాలు చెప్పుకోవాలనుకుంటే లైన్ బయట ఉంది, సలహాలు చెప్పుకోవచ్చు. అంటే కర్ణాకోలను కానీ కర్ణ కానీ పుచ్చుకొని తిరగకూడదు. అది నిర్ణయం. తోకలు పట్టుకున్న, తోకలు కొరికిన, చేతులతో తోసిన ఆ కార్యక్రమం నుంచి వాటిని తొలగించబడతారు. అది కమిటీ వారి నిర్ణయం.